ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 తొలి దశ షెడ్యూల్ వచ్చేసింది. మార్చి 22వ తేదీన ఈ ఏడాది ipl 2024 టోర్నీ షురూ కానుంది. ఈ ఏడాది లోక్సభ ఎన్నికల కారణంగా షెడ్యూల్ను రెండు దశల్లో ప్రకటించాలని బీసీసీఐ ఫిక్స్ అయింది. ఇందులో భాగంగా తొలి దశ షెడ్యూల్ను వెల్లడించింది. తొలి 21 మ్యాచ్ల తేదీలను ఖరారు చేసింది. Defending champion Chennai Super Kings, Bengaluru Royal Challengers జట్ల మధ్య ipl 2024లో మొదటి మ్యాచ్ చెపాక్ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్కు ముందు స్టేడియంలో భారీ స్థాయిలో ఓపెనింగ్ సెరమనీ కూడా ఉండనుంది. 15 రోజుల పాటు ఏప్రిల్ 7వ తేదీ వరకు జరిగే 21 మ్యాచ్ల షెడ్యూల్ను ఈ తొలి దశలో బీసీసీఐ వెల్లడించింది. ఈ 15 రోజుల్లో 4 రోజులు డబుల్ హెడర్స్, అంటే ఒకే రోజు 2 మ్యాచ్లు ఉండనున్నాయి. ప్రతిరోజు మ్యాచ్ రాత్రి 7:30 గంటలకు మొదలవుతుంది. డబుల్ హెడర్ ఉన్న రోజుల్లో మ్యాచ్ మధ్యాహ్నం 3:30 నుండి ప్రారంభమవుతుంది. తొలి 4 రోజుల్లోనే 10 జట్లు ఒక్కో మ్యాచ్ ఆడేలా ipl 2024 సీజన్ తొలిదశ షెడ్యూల్ను బీసీసీఐ రూపొందించింది. ఈ ipl 2024 తొలి దశలో Delhi Capitals, Gujarat Titans, Royal Challengers Bengaluru జట్లు చెరో 5 మ్యాచ్లు ఆడనున్నాయి. Chennai Super Kings, Sunrisers Hyderabad, Punjab Kings, Lucknow Super Giants, Mumbai Indians, Rajasthan Royals చెరో 4 మ్యాచ్లు ఆడనున్నాయి. కోల్కతా నైట్ రైడర్స్ టీం 3 మ్యాచ్లు ఆడనుంది. ఈ తొలి దశలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 4 మ్యాచ్లు ఆడనుంది. కోల్కతా వేదికగా మార్చి 23న కోల్కతా నైట్ రైడర్స్ జట్టుతో తలపడనుంది. మార్చి 27న హైదరాబాద్లో ముంబై ఇండియన్స్ టీంతో, మార్చి 31న గుజరాత్ టైటాన్స్తో, ఏప్రిల్ 5వ తేదీన హైదరాబాద్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుతో సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడనుంది.